జై ఇన్సాన్ మిత్రులారా, పెద్దదెనవాడ అనే గ్రామంలో ఈ చిన్నారి పిల్లలు పాఠశాలలో చాలా హుషారుగా ఉండి బాబాసాహెబ్ అంబేద్కర్, జ్యోతిరావు పూలే గురించి తెలుసుకోవడం చాలా ఆనందకర విషయం నాకు. అందుకే ఈ ముగ్గురు పిల్లలకు ఈ పుస్తకాలు గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది ఈరోజు. అయితే వీళ్ళ నోట్ల నుండి మనం విందాం.
జ్యోతిరావు పూలే గారు సావిత్రిబాయి పూలే వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకుంటే సావిత్రిబాయి పూలే ఆడపిల్లలకు చదువు చెప్పమని జ్యోతిరావు పూలే పంపించాడు. జ్యోతిరావు పూలే.
మనిషి వర్ధిల్లాలి అని. నువ్వు మనిషే కదా, నేను మనిషే కదా. జై భీమ్ చిన్న అన్నప్పుడు జై భీమ్ బాబాయ్ అంటావు, జై భీమ్ బాబాయ్ అంటావు. జై ఇన్సాన్ చిన్న అన్నప్పుడు జై ఇన్సాన్ బాబాయ్ అంటావు. అన్నప్పుడు ఏంది? నువ్వు మనిషి, నేను మనిషి. నిన్ను వర్ధిల్లాలి అంటున్నా, నన్ను వర్ధిల్లాలి నువ్వు అంటున్నా, అంతే.
నా పేరు జగదీష్. నేను అంబేద్కర్ గురించి చెప్తున్నా.
చెప్పు, అంబేద్కర్ గురించి నీకేం తెలుసు?
అంబేద్కర్ చదువుకోవడానికి పోతే పాఠశాల ఉంటే బయట కూర్చోబెట్టి ఉండమని చెప్పేవారు అంబేద్కర్కి. అంబేద్కర్ మంచి నీళ్ళు తాగడానికి బావి కాడికి పోతే ముట్టనిచ్చేవాళ్ళు కాదు. తక్కువ కులం వాడని ఎద్దుల బండి ఎక్కితే ఎద్దుల బండి నుంచి దింపడం, మరియు తక్కువ కులం వాడని ఏమో.
నువ్వు దాన్ని చూడకు, వీడియో చూడొద్దు, నువ్వుగా చెప్పు.
తక్కువ కులం వాడని ఎగతాళి చేయడం. అంబేద్కర్ తక్కువ కులం వాడైనా ఈ స్థాయికి వచ్చినాడంటే నాకు చాలా సంతోషంగా ఉంది.
అంబేద్కర్ గురించి నీకు అంతే తెలుసు. నువ్వు చెప్పు, నీకేం తెలుసు? అంబేద్కర్ గురించి తెలుసా, పూలే గురించి తెలుసా?
నాకేం తెలియదు. తింటే ఆరడు తెలియదు.
ఇంతకుముందు తెలుసు అంటే ఇంతకుముందు ఏమో చెప్తూ తెలుసు అంటే కదా? ఏరా హరిప్రసాద్?
నాకు తెలియదు సార్.
తెలియదా? నీకేం తెలుసు చెప్తావు నువ్వు?
జ్యోతిరావు పూలే గారు సావిత్రిబాయి పూలే వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకుంటే సావిత్రిబాయి పూలే ఆడపిల్లలకు చదువు చెప్పమని జ్యోతిరావు పూలే పంపించాడు. జ్యోతిరావు పూలే సావిత్రిబాయి పూలేకి చదువుకోలేదు. సావిత్రిబాయి పూలే 9 సంవత్సరాలకి వివాహమైంది. సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే సావిత్రిబాయికి చదువు చెప్పి ఆడపిల్లలకు, అప్పుడు కాలంలో ఆడపిల్లలకు చదువు అంటే చదవనిచ్చే వాళ్ళు కాదు. బాయ్స్ ఒకటే చదివించే వాళ్ళు. అట్లా ఆడపిల్లలకు కూడా ఇప్పుడు చదువు తెప్పించడం మరి జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే తెప్పించారు చదువు. వాళ్ళు జ్యోతిరావు పూలే మంచిగా సావిత్రిబాయి పూలేకి నేర్పి ఆడపిల్లలకు చదువు చెప్పడానికి పంపించి సావిత్రిబాయి పూలే ఆడపిల్లలకు ఇంత స్థాయి తెప్పించాడు కాబట్టి సావిత్రిబాయి పూలే నా కృతజ్ఞతలు.
ఓకే, అయితే నీ క్లాస్ ఏమి?
నా క్లాస్ ఇప్పుడు 9th.
ఇప్పుడు 9th. 8thలో మీ క్లాస్ టీచర్స్ నేమ్ ఏంటి? మీ 8th క్లాస్లో మీ టీచర్స్ నేమ్ ఏంటి?
నేను
ఎంతమంది టీచర్స్ వచ్చేటోళ్ళు 8th క్లాస్కి?
8 38 వస్తుంది.
అప్పుడు మాకు కొంచెం టీచర్ల కొరత ఉండే. ఆ టీచర్ల కొరత చెప్తే టీచర్లను పంపించారు ఇద్దరిని. ఇప్పుడు 8 మంది ఉండ్రి టీచర్.
మీ క్లాసు నువ్వు 8వ తరగతి కదా, 8వ క్లాసులలో నీకు క్లాస్ చెప్పడానికి ఎంతమంది టీచర్స్ వస్తుండ్రి?
ఎవరెవరు?
ఒకరా ఇద్దరా? ఎంతమంది వచ్చి క్లాస్ చెప్తుండ్రి నీకు? రోజుకి ఎంతమంది చెప్తారు?
నలుగురు. నలుగురు.
నలుగురు. వాళ్ళ వాళ్ళ పేర్లు ఏమేమి, వాళ్ళు ఏమేమి సబ్జెక్ట్ చెప్తుంటారు నీకు?
నేమ్
ఆరో టీచర్ ఏమో మ్యాథ్స్ చెప్పేది. హెచ్ఎం మేడమే టీచర్ల కొరత ఉన్న దానికి సప్నారెడ్డి టీచర్ 2-3 సబ్జెక్టులు తీసుకునేది. పీరియడ్ పీరియడ్కి వచ్చి చెప్పేది. ఇంకా విజయ్ సారు భౌతిక జీవ చెప్తాడు. ఇంకా హిందీ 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 ఆ టీచరే సప్నా టీచర్.
ప్రశాంత్ టీచర్.
నీట్గా
మంచిగా చెప్పేటోళ్ళ స్కూల్లో?
మంచిగా చెప్పేవారు. ఇట్లా గొప్ప గొప్ప.
మంచిగా చెప్పినారు కాబట్టి మహనీయుల గురించి నీకు తెలుసు కదా. వెరీ వెరీ thanks రా. నీ వయసుకు మహనీయులు వెళ్ళడము చాలా ఆనందకర విషయం నాకు. అయితే నీకు అంబేద్కర్ పుస్తకం ఒకటి అనా చదువుతావా? అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన ఎవరు, ఆయన ఏం చేశాడు అనేది పుస్తకం ఉంది నా దగ్గర. ఓకేనా? చదువుతావా? పక్క పక్క చదువుతావా? మంచిగా మంచిగా చదువుకోవాలి. చదువుకుని మంచి ఉన్నత స్థాయి మంచి చదువు. అది ఎంతమంది మీరు కొడుకులు?
ఇద్దరమే.
నువ్వు ఎన్నోవాడు?
నాన్న చిన్నవాడిని.
First second
చిన్నవాడు. మీ అన్న ఏం చేస్తాడు?
మా ఆయన బాడీ మన వాళ్ళు 10th అయిపోయి ఇంటికి వచ్చారు రాసి ఎగ్జామ్స్.
సరే, మంచిగా చదువుకోవాలా. నీ పుస్తకం ఇస్తా. నీకు వెళ్ళారా? చదువుతావా? నీకు వెళ్ళా? చదువుతావా? సరే.
ఇంటర్
జై ఇన్సాన్ మిత్రులారా, పెద్దదెనవాడ అనే గ్రామంలో ఈ చిన్నారి పిల్లలు పాఠశాలలో చాలా హుషారుగా ఉండి బాబాసాహెబ్ అంబేద్కర్, జ్యోతిరావు పూలే గురించి తెలుసుకోవడం చాలా ఆనందకర విషయం నాకు.
బాయ్.
అందుకే ఈ ముగ్గురు పిల్లలకు ఈ పుస్తకాలు గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది ఈరోజు. అయితే వీళ్ళ నోట్ల నుండి మనం విందాం. మీరు ఈ పుస్తకాలు ఇచ్చాను రా మీకు. నాకైతే మీ ముగ్గురు నచ్చి మీ చేతికి పుస్తకాలు ఇచ్చాను. మీరు పుస్తకాలు చదువుతారా?
చదువుతాం
చదువుతాం బాబాయ్.
పక్కా చదువుతారా?
చదువుతాం బాబాయ్.
చదువుతాం బాబాయ్.
చదువుకొని మీరు ఏం చేస్తారా?
గొప్ప స్థాయికి ఎదుగుతాం.
గొప్ప స్థాయిగా పక్కా.
పక్కా? సరే, మీ పేర్లు చెప్పండి ఒకసారి.
నా పేరు రాజేష్. నా పేరు హరికృష్ణ.
నా పేరు జగదీష్.
ఓకే, ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పుకోవచ్చు.
మాము బాబాయ్ ఇచ్చిన బుక్లను వృధాగా ఇంట్లో పెట్టము. కొన్ని రోజుల్లోనే మంచిగా చదివి బాబాయ్కి ఒక కాల్ చేసి, బాబాయ్ మేము చదివాం, దీనిలోన గొప్ప తెలివి, అంబేద్కర్ గురించి గొప్ప త్యాగం చేసినాడు అని మేము బాబాయ్కి కాల్ చేసి చెప్తాం.
ఓకే, thank you నాన్న. జై భీమ్.
జై భీమ్.
జై ఇన్సాన్.
జై ఇన్సాన్.
ఒక చిన్న డౌట్ వచ్చింది మా పిల్లలకు, అడగండి నాన్న, ఏంటి?
జై భీమ్.
జై హింద్.
అంటే ఏంటి
బాబాయ్? ఏంటి బాబాయ్?
అంటే జై భీమ్, జై ఇన్సాన్ అంటే ఏందని అడుగుతుర్రు, అంతే కదా?
అవును బాబాయ్.
జై భీమ్ అంటే జ్ఞానం వర్ధిల్లాలి అని.
జ్ఞానం వర్ధిల్లాలి.
జై అంటే జై భీమ్ అని అంటే నీ జ్ఞానం వర్ధిల్లాలి అని నేను అంటున్నట్టు. నువ్వు వెనక జై భీమ్ బాబాయ్ అంటావు కదా, బాబాయ్ నీ జ్ఞానమును వర్ధిల్లాలి అని నువ్వు అన్నట్టు, అంతే, దానికి వేరే ఏం లేదు. జై ఇన్సాన్ అంటే ఏంటంటే మనిషి వర్ధిల్లాలి అని. నువ్వు మనిషే కదా, నేను మనిషే కదా. జై భీమ్ చిన్న అన్నప్పుడు జై భీమ్ బాబాయ్ అంటావు, జై భీమ్ బాబాయ్ అంటావు. జై ఇన్సాన్ చిన్న అన్నప్పుడు జై ఇన్సాన్ బాబాయ్ అంటావు. అన్నప్పుడు ఏంది, నువ్వు మనిషి, నేను మనిషి, నిన్ను వర్ధిల్లాలి అంటున్నా, నన్ను వర్ధిల్లాలి నువ్వు అంటున్నా, అంతే, వేరే ఏం కాదు, మనం పలకాల్సిన మాటనే. సరేనా? ఇంకేమైనా డౌటా? ఓకే, thank you.
జై భీమ్.
మరొకసారి.
జై భీమ్, జై హింద్.
ఇన్సాన్.
ఆస్తికుడు అవ్వడానికి పెద్ద కష్టం అక్కర్లేదండి. ఏ దేవుడు అయితే ఇష్టమో ఆ దేవుడికి పూజ చేసుకోవచ్చు, భజన చేసుకోవచ్చు, పూనకం తెచ్చుకోవచ్చు, ఇంకోటి చేయొచ్చు, ఇంకోటి చేసుకోవచ్చు. కానీ ధైర్యంగా అసలు దేవుడు లేడు అని చెప్పటానికి నా దగ్గర ఒక భావజాలం ఉండాలి, నా దగ్గర కొంత సమాచారం ఉండాలి, కొంత ఎక్సర్సైజ్ అవసరం. లేడని చెప్పటానికి, ఉన్నాడని చెప్పడానికి భక్తి చాలు, లేడని చెప్పటానికి ఒకవేళ వాదన వస్తే ఒప్పించటానికి నా దగ్గర కొంత సమాచారం కావాలి. సమాచారం కావాలంటే ఎక్కడి నుంచి వస్తే, గాల్లోంచి రాదు కదా. దానికోసం నేను స్టడీ చేయాలి.